Welcome to Prakash learn more save more. ఈరోజు ZPPHS boys జంగారెడ్డిగూడెంలో జ్యోతిరావు పూలే జన్మదిన వేడుకలను జరుపుకుంటున్నాం. జ్యోతిరావు గోవిందరావు పూలే పంతొమ్మిదవ శతాబ్దానికి చెందిన గొప్ప సంఘ సంస్కర్త, ఆలోచనాపరుడు, రచయిత, సంఘ సేవకుడు, తత్వవేత్త, విప్లవ కార్యకర్త. ఆయన తన జీవితమంతా మహిళలకు విద్యా హక్కును కల్పించడం, బాల్య వివాహాలను అరికట్టడానికి కృషి చేశారు. సమాజంలోని మూఢనమ్మకాలని దూరం చేయడానికి కృషి చేశారు. ఈయన పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండవ తేదీన జన్మించారు. పద్దెనిమిది వందల తొంభై నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన మరణించారు. అరవై మూడు సంవత్సరాల ఆయన జీవిత ప్రయాణంలో మహిళలకు ఆయన చేసిన కృషి అనన్య సామాన్యం. జ్యోతిరావుకు పద్దెనిమిది వందల నలభైలో సావిత్రిబాయితో వివాహం జరిగింది. తన భార్యకు తానే గురువై మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయునిగా చేశారు. వేల లక్షల మంది జీవితాల్లో జ్ఞాన జ్యోతులను వెలిగించారు. జోహార్.